Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక అపార్ట్మెంట్లోని two bhk flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి రామవరప్పాడు. అలాగే చుట్టూ కూడా లొకేషన్ చూపిస్తున్నాను. సరౌండింగ్ కూడా అన్ని అపార్ట్మెంట్సేనండి. చాలా క్లాస్గా ఉంది ఏరియా అయితే మాత్రం. అలాగే ఇది నేషనల్ హైవే కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. అయితే మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి ఐదో ఫ్లోర్ అండి. అలాగే ఇది ఎంట్రన్స్ అండి. అంటే మనకి గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా బాల్కనీ ఉంటుందండి ఇది. అలాగే ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. అలాగే గ్రిల్స్ కూడా పెట్టి ఉన్నాయండి మనకి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందలు అండి. ప్లింత్ ఏరియా బాల్కనీలు కలిపి తొమ్మిది వందల తొంభై ఏడు. మనకి పార్కింగ్ వచ్చేసి ఒక డెబ్బై ఇస్తారు. టోటల్గా అయితే పదకొండు వందల వరకు వస్తుందండి. ఇది కన్స్ట్రక్షన్ ఓల్డ్ అయితే మాత్రం ఎయిటీన్ ఇయర్స్ అండి. అయినా కూడా చాలా బాగుందండి కన్స్ట్రక్షన్ అయితే. అంటే రీసెంట్గా వీళ్ళు పెయింట్స్ కూడా వేయించారులేండి, కానీ వుడ్ వర్క్ అయితే లేదండి. మనకి ప్లాన్ అప్రూవల్ అండి. అయినా నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుంది. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి. అలాగే మనకి మెయిన్ ఎంట్రన్స్ అయితే మాత్రం ఈస్ట్ అండి. అలాగే నార్త్ కూడా గుమ్మం ఉందండి. అంటే మనకి నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉందండి. మనకి చాలా మంది అడుగుతారు మాకు రోడ్డు వైపు అని, అలాగే డైరెక్ట్ అంటే సన్ ఇంట్లో పడేటట్టు అని. కానీ ఇది డైరెక్ట్గా రోడ్డు సైడే ఉంటుందండి ప్లాట్. గాలి వెలుతురు చాలా బాగుంటుంది. అలాగే లిఫ్ట్ ఉంది, ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ వస్తుంది. రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. మనకి నేషనల్ హైవేకి వచ్చేసి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే ఇది రామవరప్పాడు రింగ్ వచ్చి ఒక హాఫ్ కేఎం డిస్టెన్స్ అండి. మంచి సెంటర్ అన్నమాట. ఈ రామవరప్పాడు రింగు దగ్గరలో ఉంటుందండి ఈ ఫ్లాట్. అలాగే మనకి మెయిన్ ఎంట్రన్స్ గుమ్మంలో కూడా, అలాగే మనకి ఇది బాల్కనీ సైడ్ కూడా గ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారండి. అంటే సేఫ్టీగా ఉండాలి కాబట్టి మనకి సేఫ్టీ గ్రిల్స్ అన్నమాట ఇవి.
అయితే వర్క్లు అయితే ఇంకా చిన్న చిన్న అయితే ఉంటాయండి. వర్క్లు మాత్రం వుడ్ వర్క్ అయితే లేదు మనకి. వుడ్ వర్క్ లేకుండానే దీని కాస్ట్ వచ్చేసి థర్టీ ల్యాక్ చెప్తున్నారండి. అయితే మనకి ఇది గవర్నమెంట్ వాల్యూ వచ్చే సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షలు అయితే వాల్యూవే ఉందండి. అటువంటిది వీళ్ళు థర్టీ ల్యాక్ చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చండి. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది అపార్ట్మెంట్లోని two bhk flat అన్నమాట. అలాగే రామవరప్పాడు రింగ్కి హాఫ్ కేఎం డిస్టెన్స్ అండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.